ఢిల్లీకి రాజాకైనా Bammamata Bangaru Baata, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట. పై పై మెరుగుల భామల కన్నా బామ్మలు ఎంతో మెరుగంట. ఢిల్లీకి రాజాకైనా బామ్మ మాట బంగారు బాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట. మలగమున్న పార్టీలున్నా వెలగబెట్టే పదవులు ఉన్నా బామ్మ మాటే వినమంట. మధు పంచే మగువే ఉన్నా కరువు తీరే కలిమే ఉన్నా బామ్మ మాటే వినమంట. ఓనాటి పోతన్నా ఆనాటి వేమన్నా, ఓనాటి పోతన్నా ఆనాటి వేమన్నా, ఉంటే బ్రతికుంటే ఈ మాటే పలికేరంట. ఢిల్లీకి రాజాకైనా Bammamata Bangaru Baata, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట. కట్న కానుకలిచ్చే వేళ కన్నెనింటికి తెచ్చే వేళ బామ్మ మాటే వినమంట. ఇల్లు వాకిలి కట్టే వేళ అప్పు సొప్పు చేసే వేళ బామ్మ మాటే వినమంట. కన్నీటి పాటైనా కంచర్ల గోపన్న ఉంటే బ్రతికుంటే ఈ మాటే పలికేనంట. ఢిల్లీకి రాజాకైనా బామ్మ మాట బంగారు బాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట.
ఏ బినామీ భూములు ఉన్నా, స్విస్ బ్యాంకులో సొమ్ములు ఉన్నా బామ్మ మాటే వినమంట. చట్టసభలో తన్నులు తిన్నా, పిట్ట కథలో దెబ్బలు తిన్నా బామ్మ మాటే వినమంట. వినరావో తెలుగోడా, గనుడైన గురజాడ, ఉంటే బ్రతికుంటే ఈ మాటే పలికేనంట. ఢిల్లీకి రాజాకైన బామ్మ మాట బంగారు బాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట. పై పై మెరుగుల భామల కన్నా బొమ్మలు ఎంతో మెరుగంట. ఢిల్లీకి రాజాకైన బామ్మ మాట బంగారు బాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు బాట.
గుమస్తా గారు, ఏమయ్యా, ఈ రాజ్యలక్ష్మి మనోడు పట్టం పోయి పెద్ద పెద్ద చదువులు చదివి వస్తా ఉంటే మనోడు చూసి ఊరంతా గుమ్మైపోవాలని చెప్పాను కదా.
అమ్మా.
ఏర్పాట్లన్నీ చేసావా?
ఎంత మాటమ్మా, అన్ని మీరు చెప్పినట్టే చేశాను.
అమ్మవారి గుళ్ళో తిరణాలకి ఏర్పాటు చేసావు కదా?
అది చేశానమ్మా.
మనోడి చేతి మీదుగా బీదా బిక్కి అందరికి చీరలు పంచలు పంచాలని కూడా చెప్పాను కదా.
ఆ ఏర్పాట్లు జరిగాయమ్మా.
మనోడి కిష్టయ్య రైల్లోంచి కాలు కింద పెట్టకూడదు. కడేరావు టపటపటపటప టపాసులు ఊరంతా మోగిపోవాలా అంతే.
అలాగేనమ్మా, ఆర్డర్ కొట్టేస్తాను. అదెంత పని కనుక.
ఆ ఎలా ఉంది నా గురి?
చాలా బాగుంది, ఒక్కదానికి తగలేదు.
బాబాయ్, ఈ గోళీలాట నాకు అచ్చి రాలేదు కానీ మీకు ఇంకో తమాషా చూపిస్తాను.
అయ్యగారు, అమ్మగారు మిమ్మల్ని బేగ రమ్మన్నారండి.
ఏంటి? ముసల్ది రమ్మనగానే నేను వచ్చేయాలా? చాలా ముఖ్యమైన పని మీద ఉన్నాను ఇక్కడ, నేను రానని చెప్పా.
అట్టగానండి అయ్యా.
రండిరా బాబాయ్లు, రండి రండి, కూర్చోండి రా బాబాయ్లు, కూర్చోండి. నేను మీకు మ్యాజిక్ చేసి చూపెడతా. ఏంటిది? దీన్ని నేను మీ కళ్ళెదరకుండా మింగేస్తా, మళ్ళీ బయటికి తీస్తా.
అయితే మింగే. సూరయ్య, బయటికి తీసి చూపించు.
ఇందులో టెక్నిక్ ఏం లేదురా. ఏల్ని ఓ మూల మీకు కనపడకుండా దాచా అన్నమాట. మీరు తీయమన్నప్పుడు తీశానంతే. అయితే జాగ్రత్తగా దాచుకోవాలి, పొరపాటున లోపలికెళ్ళిందో చస్తే బయటికి రాదు.
సూరయ్య సూరయ్య, ఇంకోసారి చెవా?
ఇంకోసారా? చప్పట్లు కొట్టండి.
హాయ్.
ఏమైంది సూరయ్య, ఈల మింగేసావా? అయ్యయ్యో, ఒరే సూరయ్య చచ్చిపోతాడు, పదండి రా.
ఎవడ్రా ఏలుదింది? పెద్దనా నువ్వా? నువ్వు కదా? ఆపో ఆపో, హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్, ఆపో.
ఏమే రాజ్యలక్ష్మి గారు ఆయన గారు కదంటే?
మరే ఎప్పుడు పెద్ద మనిషిలా ఉండేవారు, ఇలా ఏటైందో ఏటో. దొంగ సచ్చినోడా, ఏమైందిరా నీకు?
మమ్మల్ని చూసి ఎలా
మొఖం చూడు.
అమ్మా, అయ్యగోరు చిన్నపిల్లలతో గోళీలు ఆడుకుంటున్నారు.
చా,
నీ చెప్పినట్టు చెప్పొద్దమ్మా.
ఏమయ్యా ఎక్కడి నుంచి రావడం? పిల్లలతో గోళీలాటమే కాకుండా వాళ్ళ దగ్గర ఈలేయడం కూడా నేర్చుకున్నావా? ఈలా సిగ్గు లేకపోతే సరి. మనోడు వస్తున్నాడనే సంతోషంతో నేను తబ్బిబ్బై తలకిందులవుతుంటే ఈలేస్తూ వస్తావా సోగ్గాళ్లాగా? మళ్ళీ ఈలా? నేను అడుగుతుంటే సరిగా సమాధానం చెప్పకుండా దసరా బుల్లోలాగా ఈలేస్తావా? ఈలా ఏమైందయ్యా? ఏంటి ఈల మింగావా? అందరూ ఈల వేస్తే నువ్వు ఈల మింగావా? ఈ రోజు ఈల మింగావు, రేపు తుపాకీ మింగుతావు. ఈట ఇదేం రోగం అయ్యా, తిని కూర్చోక ఈల మింగడం? వచ్చా మంగ చూడవే, ఈల మింగాడంట, ఏం చేయమంటావే?
ఈల మింగారా? ఈలపాట రఘురామయ్య గారి శిష్యులు కూడా ఇలా ఈలేయలేరే. అయ్యగారు ఎప్పుడు ఈద్దు నేర్చుకున్నారా అని.
ఏడ్చినట్టే ఉంది నీ ఎగతాళి. ముందా ఈల బయటకు వచ్చేట్టు చూడవే.
అట్టగేనమ్మా. అయ్యగోరండి, వంగండి. అమ్మా, మీరు ఒకటి ఎత్తగాని ఈల బయటికి రాదండి. అమ్మో, ఏలొచ్చేసిందండి.
అమ్మా, ఏలొచ్చింది, నా వెన్నుపూస విరిగింది.
మీరు వెతుకుతున్నది ఇక్కడుందండి.
Thanks అండి.
మీకు కంటి చూపు
లేదండి, పుట్టుక నుంచి నాదింతే, గుడ్డి బ్రతుకు. ఆ శబ్దం ఏమిటండి?
మీ గురించి జాలి పడుతున్నాను. మీకు నా ఫేస్ కనపడదని అలా సౌండ్ ఇచ్చాను అన్నమాట.
అలాగా,
చూడండి, మీకు కనపడదు, పైగా వయసులో ఉన్నారు. ఇలా ఒంటరిగా ప్రయాణం చేయడం ప్రమాదకరం కదా.
ఒంటరితనం అలవాటైపోయిందండి.
ఏది ఏమైనా మీరు చాలా ధైర్యస్తులండి. మీకేదైనా సహాయం కావాలంటే నన్ను అడగండి, ఏమి మాట్లాడకండి.
చాలా thanks అండి.
ఓకే, మీరు పడుకోండి.
అయ్యో, కాలు తగిలినట్టుంది.
పర్లేదులేండి, మీరు పడుకోండి. ఏమ్మా కబోది మహారాణి, రాత్రి బాగా నిద్రపట్టిందా?
బాగానే నిద్రపోయానండి.
ఆహా, అవును. రాత్రిపూట నీకు ఎలా కనిపిస్తుంది? నల్లగా కనిపిస్తుందా, తెల్లగా కనిపిస్తుందా?
నాకు రాత్రి పగలు ఒకటేనండి, అంత చీకటి మయం.
ఆహా, అవునులే, గుడ్డిదానివి కదా పాపం. ఏంటమ్మా ఏమైంది?
మీరు ఎక్కడెందుకు ప్యాంట్ ఇప్పుతున్నారు?
అవును, నీ కళ్ళు కనిపించవు కదా పాపం. నేను ప్యాంటు విప్పడం మాత్రం ఎలా కనిపించదమ్మా?
అది అది
చూడు బుజ్జి, నీలాంటి టిక్కెట్లని ఎంతమందిని చూసుంటాను నేను. నా దగ్గర గుడ్డిదానిలో ఎందుకు నటించావు? ఎందుకు నటించావు? ఏ నీకు చెవుడు కూడా ఉందా?
లేదండి, నేను గుడ్డిదాన్నని చెబితే అందరూ జాలి పడతారు. ఈ ఒంటరి ప్రయాణంలో నాకు కాస్త రక్షణగా ఉంటుందని.
అమ్మో, గట్టి పిండానివే. అంత ఆలోచన ఉన్నదానివి అసలు ఒంటరిగా ప్రయాణమే చేయకూడదు. అది సరే, మీ పేరేమిటి, ఊరేమిటి?
పేరు సీత, ఊరు తెనాలి, గుంటూరు జిల్లా.
జిల్లాలు కోడ్లు వద్దు, పాయింట్కి రా.
నాకు అమ్మా నాన్న లేరండి. మా అత్తయ్య గారింట్లో ఉండి బిఏ దాకా చదువుకున్నాను.
బిఏనా? ఫెయిలేనా?
లేదండి, పాస్ అయ్యాను. మా అత్తయ్య డబ్బు కోసం కక్కుర్తిపడి ఆడపిల్లల్ని వేరే దేశాలకు అమ్మేసే ముఠాకు సంబంధించిన దరిద్రుడికి నన్నిచ్చి పెళ్లి చేయాలని ప్రయత్నిస్తోంది. అది తెలుసుకుని రాత్రికి రాత్రి ఎవరు చూడకుండా మా ఇంట్లోంచి పారిపోయి వచ్చి ఈ రైలు ఎక్కానండి.
చూడమ్మాయి, ఇది కథ కాకపోతే నేను నీకు సలహా చెప్తాను. నీకెవరో దూరపు చుట్టాలు ఉండి ఉంటారు కదా, హాయిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సెట్ అయిపో. అదే మంచి పద్ధతి. ఎంతకాలం అని ఇలా కుంటిదానిలా గుడ్డిదానిలా యాక్ట్ చేస్తావు పాపం. Best of luck.